దేవతాభ్యో నమో నమః. శ్రీమాన్ సహ గోత్రభవస్య గోత్రభవయः శివగోత్రభవస్య యజమానామేస్య సతీష్ కుమార్ నామధేయస్య యుగేందర్ రెడ్డి నామధేయస్య నరసింహ నామధేయస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకలాక్షమా స్థైర్య ధైర్య వీర్య జయాభయాయువ విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన అత్యంత అనుకూలిత ఫలసిద్ధిరస్తు శ్రీమన్మహాశ్రీశాస్త్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాసిద్ధిరస్తు. పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. ఓం విరాట్ రూప నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వరసదివే నానాగంధే సమిధః ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం ద్రాపయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోతరేభ్యः సర్వేభ్యో సర్వ సర్వేభ్యः నమస్తే అస్తు రుద్రరూపేభ్యः శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజనాం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమో నమః. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నందు ఉన్న 150 మంది అనాథులకు అభాగ్యులకు ఈరోజు కీర్తిశేషులు రమేష్ తెడ్ల గారి వర్ధంతి సందర్భంగా, మొదటి వర్ధంతి సందర్భంగా అన్నదానం జరుగుతుంది. అన్నదానం జరిపించేవారు సతీష్ కుమార్ బరాటం గారు, యుగేందర్ రెడ్డి గారు, నరసింహ మొగిలి గారు మరియు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఎల్లవేళ వెన్నంటి కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవోభవ జరుపుకుని 150 మంది అనాథలకు అభాగ్యులకు ఆకలి తీర్చాలని కోరుకుంటున్నాం. అలాగే కీర్తిశేషులు రమేష్ తెడ్ల గారికి ఆత్మశాంతి కోరుకుంటూ మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.